జిల్లాల వారీగా DSC 2008 అభ్యర్థుల జాబితా. దీనికి సంబంధించి మామ్నార్కు సంబంధించిన జాబితాను టెలిగ్రామ్ గ్రూప్లో పోస్ట్ చేసిన. ఈ టెలిగ్రామ్ గ్రూప్లో ఇంకా మీరు జాయిన్ కాకపోతే కింద డిస్క్రిప్షన్లో ఛానల్ లింక్ ఇస్తా, అక్కడి నుంచి మీరు జాయిన్ అయిపోవచ్చు. ఇలాంటి విషయాలన్నీ వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విషయాలన్నీ కూడా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి. ఇందులో దాదాపుగా 8 నుంచి 9 న్యూస్ అయితే ఉన్నాయి. వీటన్నిటి గురించి నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి. ఫస్ట్ హెడ్డింగ్, జిల్లాల వారీగా DSC 2008 అభ్యర్థుల జాబితా. దీనికి సంబంధించి మామ్నార్కు సంబంధించిన లిస్టు టెలిగ్రామ్ ఛానల్లో పోస్ట్ చేసిన, అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకొని చెక్ చేసుకోండి. జిల్లాల వారీగా DSC 2008 అభ్యర్థుల జాబితాను అధికారులు అందుబాటులోకి తీసుకొచ్చారు. ఉమ్మడి జిల్లాల వారీగా ఈ జాబితాను విద్యాశాఖ వెబ్సైట్లో ఉంచారు. 2008 DSC అభ్యర్థులకు కాంట్రాక్టు పద్ధతులు SGT పోస్టులను ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించిన విషయం తెలిసిందే. ఈ జాబితాలోని చాలామంది ఇప్పటికే ఆయా రంగాల్లో స్థిరపడినట్టు తెలుస్తుంది. కాబట్టి అతి కొద్ది మంది మాత్రమే ఈ కాంట్రాక్టు టీచర్ ఉద్యోగాలకు ముందుకు రావచ్చని అధికారులు భావిస్తారు. MBBS కన్వీనర్ కోటా సీట్లకు నేడు తుది మెరిట్ జాబితా. ఈ ఏడాది MBBS కన్వీనర్ కోటా సీట్లకు అర్హత సాధించిన విద్యార్థుల తుది మెరిట్ జాబితా గురువారం విడుదల కానుంది. గురువారమే విద్యార్థుల నుంచి వెబ్ ఆప్షన్ను కాలేజీ హెల్త్ యూనివర్సిటీ స్వీకరించనుంది. ఈరోజు వెలువడబోయే తుది మెరిట్ జాబితాను ఖచ్చితంగా టెలిగ్రామ్ గ్రూప్లో పోస్ట్ చేస్తాం. మీరు ఖచ్చితంగా అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. మీకు దీనికి సంబంధించి ఏమన్నా ఇన్ఫర్మేషన్ కావాలంటే కూడా ఖచ్చితంగా కామెంట్ రూపంలో అడగండి, దానికి కూడా వివరణ ఇచ్చే ప్రయత్నం చేస్తాం. కౌన్సిలింగ్ కోసం దరఖాస్తు చేసుకున్న 16,679 మంది విద్యార్థుల వివరాలతో ప్రొవిజనల్ మెరిట్ లిస్టును మంగళవారం సాయంత్రమే కాలేజీ హెల్త్ యూనివర్సిటీ విడుదల చేసింది. ఈ జాబితా పైన అభ్యంతరాలను బుధవారం సాయంత్రం 5 గంటల వరకు హెల్త్ వర్సిటీ స్వీకరించింది. అభ్యంతరాల పరిశీలన పూర్తి కావడంతో గురువారం MBBS కన్వీనర్ కోటా సీట్లకు అర్హత సాధించిన విద్యార్థుల తుది మెరిట్ జాబితాను విడుదల చేస్తామని university VC doctor Karunakar Reddy చెప్పారు. కన్వీనర్ కోటా కౌన్సిలింగ్ కోసం దరఖాస్తు చేసుకున్న విద్యార్థులు వెబ్ ఆప్షన్ల నమోదుకు సిద్ధంగా ఉండాలని చెప్పారు. గత ఏడాది సంబంధించిన కాలేజీల వారిగా సీట్ల అలాట్మెంట్ వివరాలు యూనివర్సిటీ వెబ్సైట్లో అందుబాటులో ఉంచింది. మొత్తానికైతే నీట్కి సంబంధించి నీట్లో MBBS కానీ BDS కానీ దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మన ఛానల్లో ఎప్పటికప్పుడు అప్డేటెడ్గా ఇన్ఫర్మేషన్ అందిస్తుంటా టెలిగ్రామ్ ఛానల్లో. ఈ టెలిగ్రామ్ ఛానల్లో ఇంకా మీరు జాయిన్ కాకపోతే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తే అక్కడ నుంచి జాయిన్ అయిపోండి. మీకు సంబంధించిన ఏ డీటెయిల్స్ అడిగినా కూడా నీట్కి సంబంధించిన అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్ ఆ ఛానల్లో అప్డేట్ చేస్తుంటా. ఇక బీటెక్ సీట్ల భర్తీకి తుది గడువు అక్టోబర్ 23. విద్యా క్యాలెండర్ను సవరించిన AICTE. BTech ప్రథమ సంవత్సరంలో ఖాళీగా ఉన్న సీట్లలో విద్యార్థులు అక్టోబర్ 23 వరకు ప్రవేశాలు పొందవచ్చు. అంటే ఇంకో నెల రోజులు ప్రవేశాలు పొందడానికి ఏఐసిటిఈ తాజాగా విద్యా క్యాలెండర్ను సవరించింది. మే నెలలో ఇచ్చిన విద్యా క్యాలెండర్ ప్రకారం సెప్టెంబర్ 15వ తేదీ వరకు తుది గడువు కాగా దాన్ని తాజాగా పొడిగించింది. లేటరల్ ఎంట్రీ విద్యార్థులు సైతం బీటెక్ రెండో ఏడాదిలో అక్టోబర్ 23వ తేదీలోపు చేరొచ్చని పేర్కొంది. ఇటీవల రాష్ట్రానికి చెందిన కొన్ని కాలేజీల్లో కొత్త సీట్లను మంజూరు చేయాలని, కౌన్సిలింగ్ నిర్వహించాలని సుప్రీంకోర్టు ఆదేశించిన నేపథ్యంలో సవరించిన విద్యా క్యాలెండర్ను ప్రాధాన్యం ఏర్పడింది. ఏఐసిటిఈ గడువు ముగిసినందున న్యాయ నిపుణుల సలహా తీసుకొని ముందుకు వెళ్తామని విద్యాశాఖ వర్గాలు చెబుతుండగా తాజాగా పరిణామంతో ఏం చేస్తారన్న ఆసక్తి ఇంజనీరింగ్ యాజమాన్య వర్గాల్లో నెలకొంది. ఇది మరో 35,000 ఉద్యోగాలు, విద్యార్థులకు నైపుణ్య శిక్షణ ప్రభుత్వ బాధ్యత. వచ్చే ఏడాది నుంచి డిగ్రీ ఇంజనీరింగ్లో ఇంటర్న్షిప్, 38 కాలేజీల్లో స్కిల్ ప్రోగ్రాం ప్రారంభించనున్న సీఎం రేవంత్ రెడ్డి. 2.5 కోట్ల చెక్ అందించిన ఎక్విప్ సంస్థ. ప్రపంచానికి నైపుణ్యమున్న యువతను అందించాలని తమ ప్రభుత్వం లక్ష్యంగా ఎంచుకుందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. హైదరాబాద్ను ఎడ్యుకేషన్ హబ్గా మార్చడంతో పాటు నైపుణ్యాల అభివృద్ధి చిరునామాగా తీర్చిదిద్దుతామని అన్నారు. విద్యార్థుల ఉజ్వల భవిష్యత్తుకు ఉపయోగపడే సాంకేతిక నైపుణ్యాలను నేర్పించే గమ్యస్థానంగా హైదరాబాద్ను విశ్వవేదికపై నిలబెట్టేందుకు అందరి సహకారం కావాలని ముఖ్యమంత్రి పిలుపిచ్చారు. టీఎస్పీఎస్సీ వెబ్సైట్లో 30 లక్షల మంది నమోదు చేసుకున్నారని, దాదాపు 50 లక్షల మంది నిరుద్యోగులు వీధిన పడే పరిస్థితి వచ్చిందన్నారు. అందుకే రాష్ట్రంలోని నిరుద్యోగ సమస్య తీవ్రతను ప్రజాప్రభుత్వం గుర్తించిందని, తాము అధికారంలోకి వచ్చిన 3 నెలల్లోనే 30,000 మందికి ఉద్యోగ నియామక పత్రాలు ఇచ్చారు. DSC group 1, group 2, group 3 తదితర ఉద్యోగాలన్నీ కలిపి 35,000 ఖాళీలను భర్తీ ప్రక్రియ ప్రస్తుతం కొనసాగుతుందని చెప్పారు. ఇక రాష్ట్రంలో 38 కాలేజీల్లో బిఎఫ్ఎస్ఐ నైపుణ్య శిక్షణ కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రారంభించారు. నిన్న జరిగినటువంటి కార్యక్రమంలో ఇవన్నీ విషయాలు మాట్లాడడం జరిగింది. సర్కారు దవాఖానాల్లో వేగంగా ఖాళీల భర్తీ, 15 రోజుల్లోనే 4,000 పోస్టుల నోటిఫికేషన్. గడిచిన 8 నెలల్లో 7,038 పోస్టుల భర్తీ. రిక్రూట్మెంట్ దశలో 6,293 పోస్టులు, 10 రోజుల్లో మరో 612 పోస్టులకు నోటిఫికేషన్. సర్కారు దవాఖానాల్లో ఉద్యోగ ఖాళీలు వేగంగా భర్తీ అవుతున్నాయి. ఖాళీగా ఉన్న అన్ని రకాల పోస్టులను ప్రభుత్వం వరుసగా భర్తీ చేస్తుంది. గడిచిన 15 రోజుల్లోనే 4,000 పోస్టులను మెడికల్ బోర్డు నోటిఫికేషన్ విడుదల చేసింది. మరో 612 అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులకు ఇంకో 10 రోజుల్లో నోటిఫికేషన్ ఇవ్వనుంది. వైద్య విధాన పరిషత్ పరిధిలోని జిల్లా area hospital, community hospital, community health సెంటర్లో 1,600 మెడికల్ ఆఫీసర్లు కూడా ఆర్థిక శాఖ ఆమోదం కోసం పంపించింది. ఆర్థిక శాఖ నుంచి గ్రీన్ సిగ్నల్ రాగానే ఈ పోస్టులు కూడా, ఈ 1,600 పోస్టులు కూడా నోటిఫికేషన్ ఇస్తారు.
ఇక గడిచిన 8 నెలల్లో 7,308 పోస్టుల భర్తీ, కొత్త మెడికల్ కాలేజీల ఏర్పాటు, హాస్పిటల్ల అప్గ్రేడేషన్తో ప్రభుత్వ దవాఖానాల్లో పెద్ద సంఖ్యలో ఖాళీలు ఏర్పడ్డాయి. ఈ పోస్టులన్నీ భర్తీ చేసి వైద్య సేవలు మెరుగుపరుస్తామని ఆరోగ్య శాఖ మంత్రి రాజనరసింహ ప్రకటించారు. కోర్టు కేసుతో ఆగిపోయిన ఉద్యోగ నియామకాలపై కాంగ్రెస్ సర్కారు వచ్చిన వెంటనే మంత్రి దృష్టి సారించారు. ప్రతి దవాఖానాల్లో 80% పోస్టులను భర్తీ చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. 2017-18లో ఆగిపోయిన ల్యాబ్ టెక్నీషియన్, ఫార్మసిస్ట్ ఇతర కేసులను కోర్టులో తీర్పు వచ్చేలా చర్యలు తీసుకున్నారు. నర్సింగ్ ఆఫీసర్ నియామకానికి ఫలితాలు విడుదల చేయించి 6,958 మందికి అపాయింట్మెంట్లు ఇచ్చారు. 285 మంది ల్యాబ్ టెక్నీషియన్లు, 48 మంది ఫిజియోథెరపిస్టులు, 18 మంది డ్రగ్స్ ఇన్స్పెక్టర్లకు రిక్రూట్ చేశారు. మొత్తం ఇప్పటివరకే 8 నెలల్లో 7,308 పోస్టులు భర్తీ చేశారు. మెడికల్ రిక్రూట్మెంట్ బోర్డు స్పీడు. ఈ నెల 11న 1,284 ల్యాబ్ టెక్నీషియన్ పోస్టులకు, ఈ నెల 17న 2,050 నర్సింగ్ ఆఫీసర్ పోస్టులకు ప్రకటన వచ్చింది. 2 రోజుల క్రితం 633 ఫార్మసిస్ట్ పోస్టులకు భర్తీ నోటిఫికేషన్ ఇచ్చింది. వీటితో పాటు 1,666 మల్టీపర్పస్ హెల్త్ అసిస్టెంట్స్, 156 ఆయుష్ మెడికల్ ఆఫీసర్లు, 435 సివిల్ సర్జన్, 24 ఫుడ్ ఇన్స్పెక్టర్, 435 సివిల్ అసిస్టెంట్ surgeon పోస్టులు సైతం రిక్రూట్మెంట్ దశలో ఉన్నాయి. మొత్తం 6,293 పోస్టులు భర్తీ ప్రక్రియ కొనసాగుతుంది. అలాగే ప్రభుత్వ మెడికల్ కాలేజీలో ఇప్పటికే 643 మంది టీచింగ్ ఫ్యాకల్టీని కాంట్రాక్ట్ పద్ధతిలో రిక్రూట్ చేశారు. ఇవి కాక మరో 612 అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులకు రెగ్యులర్ బేసిస్లో భర్తీ చేసేందుకు medical and health services recruitment ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. ఇగో మరి ఇంకో 10 రోజుల్లో దీనికి సంబంధించి 612 నోటిఫికేషన్ వచ్చే అవకాశం అయితే ఉంది. దానికి సంబంధించిన విషయమే ఈ సాక్షి పేపర్లో వచ్చింది. త్వరలో 612 అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులు, మెడికల్ కాలేజీలు ప్రారంభమవుతున్న నేపథ్యంలో సర్కారు కసరత్తు, జాతీయ మెడికల్ కమిషన్ నిబంధన ప్రకారం ఫ్యాకల్టీ ఉండేలా చర్యలు. ఇక్కడ 2 వారాల్లో 3,967 పోస్టులకు నోటిఫికేషన్లు, కొత్త మెడికల్ కాలేజీల ఏర్పాటు, ఆసుపత్రుల ఆధునీకరణ తదితర కారణాలతో ప్రభుత్వ ఆసుపత్రుల్లో భారీగా ఖాళీలు ఏర్పడ్డాయి. నర్సింగ్ ఆఫీసర్ల నియామకానికి సంబంధించిన ఫలితాలు విడుదల చేయించి 6,956 మందికి నియామక పత్రాలు భర్తీ చేసిరు వాళ్ళు. 285 ల్యాబ్ టెక్నీషియన్, 48 ఫిజియోథెరపీ, 18 డ్రగ్స్ ఇన్స్పెక్టర్, మొత్తం 7,308 పోస్టులు భర్తీ చేశారు. ఇదంతా కూడా ఇంతకుముందు తెలుసుకున్న విషయమే. 2,400 సర్కారీ డాక్టర్ కొలువులు భర్తీకి 45 రోజుల్లో నోటిఫికేషన్ వెలువడే అవకాశం. 612 అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులు 10 రోజుల్లో ప్రకటన. మెడికల్ బోర్డు కసరత్తు. ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్య సేవలను మెరుగుపరచడంలో రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు మొదలుపెట్టింది. కొద్ది నెలల క్రితం 435 మంది వైద్యుల భర్తీకి నోటిఫికేషన్ ఇచ్చింది. త్వరలో 2,400 మందికి మళ్ళీ కొత్త నోటిఫికేషన్ ఇవ్వనుంది. ఈ నోటిఫికేషన్ 45 రోజుల్లో వెలువడే అవకాశం ఉంది. మరోపక్క ప్రభుత్వ వైద్య కళాశాలలో 612 మంది అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టుల భర్తీకి రిక్రూట్మెంట్ బోర్డు 10 రోజుల్లో నోటిఫికేషన్ ఇవ్వనుంది. దసరా లోపే ఈ నోటిఫికేషన్ వెలువడుతుంది. వైద్య విధాన పరిషత్లోని జిల్లా ప్రాథమిక సామాజిక ఆరోగ్య కేంద్రాల్లో సుమారు 1600 మెడికల్ ఆఫీసర్ పోస్టుల భర్తీకి రంగం సిద్ధమవుతుంది. ఆర్థిక శాఖ ఆమోదం లభించిన తర్వాత ఈ 1600కు సంబంధించిన నోటిఫికేషన్ వస్తుంది. ఇక దీంతోపాటు ఈఎస్ఐ డిస్పెన్సరీలో ఖాళీగా ఉన్న 200కు పైగా వైద్యుల పోస్టుల భర్తీకి సంబంధించిన ఫైల్ కూడా ప్రస్తుతం ఆర్థిక శాఖ వద్ద ఉంది. ప్రజారోగ్య సంచాలకుల పరిధిలో 435 వైద్యుల పోస్టుల భర్తీకి జూన్ 28న విడుదలైన ప్రక్రియ తుది దశకు చేరింది. సంబంధించిన మెరిట్ జాబితా, సెలక్షన్ లిస్టు దసరాలోపే విడుదలయ్యే అవకాశం ఉంది. అయితే ఈఎస్ఐ డిస్పెన్సరీలో 200 పోస్టులు ఆర్థిక శాఖ ఆమోదం తెలిపితే ఇప్పటికే ఇచ్చిన 435 వైద్య పోస్టుల భర్తీ నోటిఫికేషన్తో కలిపి వేయనున్నారు. మొత్తం 635 పోస్టులు కలిపి నోటిఫికేషన్ వచ్చే అవకాశాలు ఉంది. ఇక 15 రోజుల్లో 3967 పోస్టులకు నోటిఫికేషన్. మెడికల్ రిక్రూట్మెంట్ బోర్డు గత 15 రోజుల్లో 3967 వేర్వేరు పోస్టులను నోటిఫికేషన్ ఇచ్చింది. ఎన్ఎంఎంఎస్ దరఖాస్తు గడువు ఈ నెల 30 వరకు పొడిగించారు. National means cum merit scholarship 2024-25 విద్యా సంవత్సరంలో ఎంపికైన విద్యార్థులు దరఖాస్తు ఈ నెల 30 వరకు ఉంది. ఈ 30 వరకు పొడిగించారు. ఇంతకుముందు 15 తారీఖు వరకు ఉండే దాన్ని పొడిగించారు. దానికి సంబంధించిన ఇంకా ఎవరైనా ఉంటే ప్రజెంట్ 8th class చదువుతున్న వాళ్ళైనా అప్లికేషన్ చేసుకోవచ్చు. ఆల్రెడీ సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్ ఏమో ఎన్ఎస్పి పోర్టల్లో NSP 2.0 పోర్టల్లో రిజిస్టర్ అయ్యి అప్లికేషన్ చేసుకోవాలి. 30 తారీఖు వరకు ఉంది. 21 నుంచి SA1 పరీక్షలు 1 నుంచి 10వ తరగతి విద్యార్థులకు నిర్వహించే SA1 summative assessment పరీక్షల షెడ్యూల్ను పాఠశాల విద్యాశాఖ విడుదల చేసింది. దసరా సెలవుల అనంతరం అంటే అక్టోబర్ 21 నుంచి 28 వరకు పరీక్షలు నిర్వహించనున్నట్టు పాఠశాల డైరెక్టర్ నరసింహారెడ్డి తెలిపారు. ఉదయం 9 నుంచి సాయంత్రం 4:15 వరకు పరీక్షలు నిర్వహిస్తారు. 1, 5 తరగతులకేమో 9:30 నుంచి 12 గంటల వరకు, 6వ తరగతి వాళ్ళకేమో 9:15 నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు, 7వ తరగతి వాళ్ళకు మధ్యాహ్నం 1:15 నుంచి 4 గంటల వరకు, 8వ తరగతి వాళ్ళకు 9:15 నుంచి 12 గంటల వరకు, 9వ తరగతి విద్యార్థులకు 1:15 నుంచి 4:15 వరకు, విద్యార్థులు ఉదయం 9:15 నుంచి మధ్యాహ్నం 10వ తరగతులకు 12:15 వరకు పరీక్షలు నిర్వహించనున్నారు. 9, 10వ తరగతి విద్యార్థులకు ఫిజికల్ సైన్స్, బయాలజికల్ సైన్స్ పరీక్షలు వేర్వేరు రోజుల్లో నిర్వహించనున్నట్టు తెలిపారు. నవంబర్ 2 వరకు జవాబు పత్రాలను ఉపాధ్యాయులు మూల్యాంకనం చేసి నవంబర్ 5 వరకే రికార్డులో మార్కులను అప్లోడ్ చేయాలని తెలిపారు. నవంబర్ 16న పేరెంట్స్ టీచర్ మీటింగ్ ఉంటుంది. 5వ తారీఖు వరకు SA1కి సంబంధించిన అంత రిజల్ట్ రావాలి. తర్వాత నవంబర్ 16న పేరెంట్స్ మీటింగ్ ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వరకు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సమాచారం. వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్తో వాట్సాప్ గ్రూప్లలో కానీ టెలిగ్రామ్ గ్రూప్లలో కానీ పోస్ట్ చేయండి. వీడియోని అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you.